ఏంటి నేను హాస్పిటల్లో మా కష్టాలు అని చెప్పి నేను మొత్తం బీచ్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? అదొకటే మా హ్యాపీనెస్ అనమాట. So hi everyone, welcome back to my channel. So ఈ వ్లాగ్ వచ్చేసి completely about my most difficult days of my life అనమాట. ఇంత డిఫికల్ట్ డేస్ నా residency లో వస్తాయని నేను ఎప్పుడు అనుకోలేదు. సో ఇది 3 months ఉన్నింది మాకు. దీన్ని DRP అంటారు, డిస్ట్రిక్ట్ రీజనల్ పోస్టింగ్ అనమాట. నార్మల్గా ఒక Resident doctor 3 months వెళ్ళి ఒక రూరల్ హాస్పిటల్లో, అది గవర్నమెంట్లో వర్క్ చేయాలన్నమాట. అక్కడ ఎలాంటి మాకు ఏమి అకామిడేషన్, ఎలాంటి ట్రాన్స్పోర్ట్, ఎలాంటి హాస్టల్ ఏది ఎవరు. సో అన్నీ మా ఖర్చులతోనే వెళ్ళి ఉండి అక్కడ వర్క్ చేసి ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవాలి, సర్టిఫికేట్. సో అదే అనమాట. ఇక్కడ మే ఫస్ట్ ఏంటంటే మేము ఈ వీడియోని 3 పార్ట్గా డివైడ్ చేసాం అనమాట. సో ఫస్ట్ పార్ట్ వచ్చేసి వర్క్ పార్ట్. ఆబ్వియస్లీ ఇప్పటికే మీరు చూసుంటున్నారు ఆల్మోస్ట్. ఇక్కడ వర్క్ ఎలా ఉంటుందంటే ఫుల్ ఆన్ ఎక్సెస్లో ఉంటుంది. రోజుకి ఆల్మోస్ట్ 20 to 25 కేసులు జరుగుతాయి. అందులో ఒక 14 to 17 caesarean సెక్షన్లే ఉంటాయన్నమాట. అండ్ ఒక 4-5 ఆర్థో కేసులు, ఒక 4-5 సర్జరీ కేసులు, ఒక 2-3 ENT కేసులు. అలా వీళ్ళందరూ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్లాట్స్లో పెట్టుకొని ఉంటారు. ఎర్లీ మార్నింగ్ ఆబ్వియస్లీ మనకు OBG వాళ్ళకి ఇస్తారు, మధ్యాహ్నం వచ్చేసి ENT వాళ్ళకో లేకపోతే ఆర్థో వాళ్ళకో, సాయంత్రం అయితే ఖచ్చితంగా సర్జరీ వాళ్ళకి, మళ్ళీ రాత్రి వచ్చేసరికి మళ్ళీ OBG వాళ్ళకి, అలా డివైడ్ చేసుకుంటారనమాట. ఎవరి వాళ్ళు డిపార్ట్మెంట్ వచ్చేసి పని చేసుకుని వెళ్ళిపోతారు. కానీ మేము మాత్రం ఎప్పుడు అక్కడే ఉండాలన్నమాట. 24 hours on call, అది రోజు రోజు 24/7 ఆన్ కాల్ మేము. ఓకే, సో ఇక్కడ కేసులన్నీ ఫినిష్ చేసుకొని ఇంటికి వెళ్ళేసరికి నైట్ 1 o'clock 2 o'clock అలా అవుతుంది అనమాట. అంతకు తప్పించి నేను ఇంకెప్పుడు ఇంటికి వెళ్ళను. ఇక్కడ చేయి మీద ఏంటా అని మీకు డౌట్ రావచ్చు. అదేంటంటే బేబీ డెలివరీ అవ్వగానే టైం అనమాట. మర్చిపోతా అని అలా ఎవ్రీ పేషెంట్ది కన్ఫ్యూజ్ అవ్వకుండా అలా చేతి మీద రాసేస్తాను. నాకు ఇప్పుడు గవర్నమెంట్లో ఎక్స్పోజర్ లేదు కాబట్టి నాకు ఇది చాలా కొత్తగా అనిపించింది. చాలా ఆల్ టైమింగ్స్, అసలు టైమింగ్ అంటూ ఏది లేదు. ఫుడ్కి టైమింగ్ లేదు, పడుకోవడానికి టైమింగ్ లేదు. ఎప్పుడు కేసు వచ్చినా వెళ్ళిపోవాలి రెడీగా. చిన్న ఊరు అనమాట అలీబాగ్ అని. చాలామందికి ముంబై మహారాష్ట్ర వాళ్ళకి అలీబాగ్ అంటే వావ్ వెకేషన్ ప్లేస్ అనుకుంటారు. కానీ నాకు మాత్రం అలీబాగ్లో చాలా మెమరీస్ ఉన్నాయి. అందులో ఒక మెమరీ ఏంటంటే వర్క్ పార్ట్. సో అలీబాగ్ మా హాస్పిటల్కి 5 minutes డిస్టెన్స్లోనే ఇల్లు ఉండేది. కానీ ఇంటికి వెళ్ళడం చాలా ఇలా ఉండేది, వెళ్ళేదాన్ని కాదు మోస్ట్లీ. సో అండ్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి సప్లైస్ ఎప్పుడు ఫుల్ ఫ్లెజ్లో ఉంటాయి మాకు, అన్నీ ఆర్గనైజ్డ్గా ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి డ్రేప్ షీట్ మీద ఎలాగ చేశారు, అది ఇంకా జుగాడ్ అంతే, గవర్నమెంట్ హాస్పిటల్ కదా. అండ్ నాకు చాలా ఇన్ఫెక్షన్లు ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ వచ్చి హెల్త్ పార్ట్.
కుకింగ్ పార్ట్, నేను అలా హెల్త్ పాడైంది అని చాలా ట్రై చేశాను హోమ్ ఫుడ్ ఇంట్లో కుక్ చేసుకొని తినడానికి. ఇంట్లో కిచెన్ ఉంది, అన్ని యూటెన్సిల్స్ ఉన్నాయి, కానీ కుక్ చేసుకోవడానికి అసలు టైమే లేదు. మధ్యలో ఒకవేళ సర్జన్ని రిక్వెస్ట్ చేసి లంచ్ బ్రేక్ దొరికితే వెళ్ళి ఒక 20-25 మినిట్స్లో తిని వచ్చేయడమే. సో ఇంకా ఇంటికి వచ్చి కుక్ చేసుకునే ఆప్షనే లేదనమాట. ఎప్పుడైనా తొందరగా కేసులు అయిపోయి ఒక 12:30 1 o'clockకి అయిపోతే ఇంటికి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చే దారిలోనే గ్రాసరీస్ తెచ్చేసుకొని కుక్ చేసుకునేదాన్ని అలా కుదిరితే. కానీ అది మోస్ట్లీ కుదరలేదు నాకు. ఆ 3 మంత్స్లో అయితే హార్డ్లీ ఒక 10 సార్లు ఏమో చేసి ఉంటాను అంతే 3 మంత్స్లో నేను హోమ్ ఫుడ్ కుకింగ్. అది చేసిన టైమ్స్లో నేను తీసిన వీడియోలు ఇవి, అంతకన్నా ఎక్కువ తీయలేకపోయాను నేను. సో కుకింగ్ పార్ట్ ఏమో అసలు చాలా వరస్ట్, అసలు కుదరలేదు. అండ్ హెల్త్ పాడవడం is like major major thing అనమాట. అండ్ మేము వెళ్ళిన టైంకి న్యూ ఇయర్ టైం అనమాట అది, నవంబరు, డిసెంబరు, జనవరి ఆ టైంలో నాకు పోస్టింగ్ పడింది. ఇంకా న్యూ ఇయర్ టైము ఇంకా ఆబ్వియస్లీ తెలిసిందే కదా, ఫుల్ క్రౌడ్. ఇంకా అలీబాగ్ అనేది వెకేషన్ స్పాట్ కదా, సో అన్ని రెస్టారెంట్లు కూడా చాలా ఫుల్గా ఉండేదన్నమాట. వెళ్ళంగానే ఫుడ్ కూడా దొరికేది కాదు మాకు. మాకు ఇచ్చిన హాఫ్ అన్ అవర్లో ఆర్డరే చేయాలా, ఫుడ్డే తినాలని అర్థమయ్యేది కాదు నాకు. సో మోస్ట్లీ ట్రై చేసేదాన్ని కుక్ చేసుకోవడానికి. అండ్ అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న స్నాక్స్ పెట్టుకొని నేను నా కొలీగ్ స్నాక్స్ తినేవాళ్ళం అనమాట. సో
తిను నా కొలీగ్, కోవర్కర్ అండ్ నా మంచి ఫ్రెండ్. సో తిను ఉండడం వల్లే నాకు యాక్చువల్లీ కొంచెం ఈజీ అయింది.
అలీబాగ్ దాంట్లో నాకు అర్థమైంది ఏంటంటే మన హెల్త్ చాలా ఇంపార్టెంట్. మనం హెల్తీగా ఉంటేనే పేషెంట్స్ హెల్తీగా ఉంటారు. పేషెంట్స్ని చూసుకోవడానికి ఫస్ట్ నేను హెల్తీగా ఉండాలి, నేను హెల్తీగా తినాలి అని నాకు బాగా అర్థమైంది. ఈ 3 మంత్స్ గ్యాప్లోనే నేను ఆల్మోస్ట్ 10 kgs weight I lost అనమాట. అది డ్రాస్టిక్ చేంజ్. ఓకే, థర్డ్ పార్ట్కి వస్తే most exciting, most interesting part of the video అది బీచెస్. అలీబాగ్ అంటేనే బీచ్ అనమాట. సో అలా ఒక 4-5 బీచ్లు వరుసగా, ఇప్పుడు మనకు వైజాగ్లో వరుసగా బీచ్లు ఉన్నట్టు 4-5 బీచ్లు ఉంటాయి వైజాగ్ అలీబాగ్లో. అండ్ లక్కీగా ఇక్కడ కానీ చూస్తున్నారు కదా ఈ వీడియోలో, అదంతా మా హాస్పిటల్ అనమాట. ఇలా బయటికి గేట్ నుంచి బయటకు వచ్చి కొంచెం 2-3 అడుగులు ముందుకేస్తే బీచ్ వచ్చేస్తుంది అనమాట. అంత పక్కన బీచ్. అసలు నేను చాలా వావ్ అనుకున్నాను. నేను ఎప్పుడు చిన్నప్పుడు అనుకునేదాన్ని, అంటే అర్జున్ రెడ్డి చూసి అలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాము అనమాట అప్పట్లో. ఎప్పటికైనా అలా బీచ్ ఉన్న ప్లేస్లో వర్క్ చేయాలి, బీచ్ ఉన్న ప్లేస్లో చేయాలి అని. ఇప్పటికీ నాకు అలా నెరవేరింది. కానీ ఆ డ్రీమ్ని నేను డ్రీమ్ లాగా ఎంజాయ్ చేయలేకపోయాను అంత వర్క్లో. బట్ వర్క్ ఎంత హెక్టిక్గా ఉన్నా ఇమీడియట్గా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు గ్యాప్ దొరికినా అలా గేట్ దాటేసేసి వచ్చేసేసి ఫస్ట్ బీచ్లో వచ్చి నుంచునేదాన్ని. ఎంతటి స్ట్రెస్ అయినా కూడా నాకు అలా ఆ వేవ్స్తో పాటు వెళ్ళిపోయింది అనిపించేది. అది ఫ్యాక్ట్. మూవీస్లో చూసి, ఏవో పోయట్రీలో చూసి ఏంట్రా ఇదంతా అనుకున్నాను, కానీ అది నిజంగా ఫ్యాక్ట్. ఒకసారి వెళ్ళి అలా బీచ్లో నుంచుంటే కంప్లీట్లీ రిలాక్స్ అయిపోతాం అనమాట.
అండ్ మెయిన్ స్ట్రెస్ ఏంటంటే నాకు ఒకటేసారి స్ట్రెచ్లో 5-6 కేసులు చేయడము, లేదా ఒకటేసారి ఒక 5-6 కేసులు చేయంగానే మళ్ళీ ఇంకొక 5-6 కేసులు వస్తున్నాయి అని ఆ ఫ్యాక్ట్. అంటే నేను బేసికలీ సిక్ అయిపోయాను కదా, నాకు అసలు ఓపిక ఉండేది కాదనమాట. ఇంకా ఫుడ్ నాకు పడట్లేదు, వాటర్ పడట్లేదు, ఇంత సిక్లో నేను చేయలేకపోయేదాన్ని. సో ఇంకా మోస్ట్ రిలాక్సింగ్ ఫేస్ ఏంటి అంటే బీచెస్ అనమాట. సో మేము ఖచ్చితంగా ఎవ్రీ ఈవినింగ్ సన్సెట్ బీచ్లో మిస్ అయ్యేవాళ్ళం కాదు, మోస్ట్లీ ట్రై చేసేవాళ్ళం సన్సెట్ మిస్ అవ్వకుండా ఉండడానికి. అండ్ ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటంటే ఈ బీచ్లో, ఈ అలీబాగ్ మెయిన్ బీచ్లో సన్ రైజ్ సన్సెట్ ఇందులోనే అయ్యేది, ఈ బీచ్లోనే. అది ఎలానో నాకు అర్థమయ్యేది కాదు. అలాగే చుట్టుపక్కల ఉన్న బీచ్లన్నీ కూడా ఆల్మోస్ట్ కవర్ చేసేవాళ్ళం, పక్క పక్కనే కదా, 5-5 మినిట్స్ డిస్టెన్స్లో. సో అన్నిట్లోకి నాకు బాగా నచ్చిన బీచ్ మా పక్కనే ఉన్న అలీబాగ్ బీచ్, ఎందుకంటే అది పక్కనే ఉందన్నమాట, మెయిన్ బీచ్ అది. కానీ వీకెండ్స్ వస్తే క్రౌడే క్రౌడ్ అనమాట. ఇంకా యాక్టివిటీస్ అని అదని ఇదని రెస్టారెంట్లు మొత్తం మూత మోగిపోతాయి. ఇంకా రెస్టారెంట్లు అన్నీ మనకి బీచ్ పక్కనే ఉండేవి అనమాట, మా హాస్పిటల్ పక్కనే ఉండేవి. Obviously sea facing, beach facing view ఉన్నాయని చెప్పి రెస్టారెంట్లు ఉండేవి, కానీ అవన్నీ చాలా బిజీగా ఉండేది. పర్టికులర్గా ఈ బీచ్ ఇప్పుడు ఏదైతే మీరు వీడియోలో చూస్తున్నారో ఈ బీచ్ అసలు ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదు మా వాళ్ళు, మా వేరే కొలీగ్స్ ఎవరు, మేమే ఫస్ట్ టైం వెళ్ళామనిపించింది. ఇది ఫోర్ట్ అక్కడ ఒక ఫోర్ట్ ఉంటుంది కోటలాగా, దాని పక్కనే ఆనుకుని ఉన్న బీచ్ అనమాట. అసలు ఎవరు చూడలేదు, చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మొత్తానికి నేను చెప్పదబోయేది ఏంటంటే ఈ వీడియోలో ఒక అనస్థీషియా doctor లైఫ్లో మోస్ట్ డిఫికల్ట్ ఫేజ్ ఏంటంటే ఈ డిఆర్పి పోస్టింగ్. చాలా టఫ్ అయిపోయింది మాకు. రూరల్ హాస్పిటల్ పోస్టింగ్ అనేది ఎప్పుడో చిన్నప్పటి నుంచి చాలాసార్లు విన్నాను రూరల్ హాస్పిటల్లో పోస్టింగ్ పడుతుందని, కానీ ఇంత టఫ్ ఉంటుందని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. It was the most toughest part అనమాట. సో అది నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి సర్టిఫికేట్ అయితే తెచ్చుకున్నాను. I'm very happy. ఈ వీడియో ఇవన్నీ చాలా చిన్న చిన్న బిట్లు తీసాను నేను అప్పుడు, అవి తీసినవి నేను పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడేమో న్యూ ఇయర్ టైంకి ఇలా ల్యాంటర్న్స్ ఎగరేశారన్నమాట బీచ్లో. ఇది మేము బీచ్లోకి వెళ్ళి చూడట్లేదు, మా హాస్పిటల్ దగ్గర నుంచి చూస్తున్నాం అనమాట. ల్యాంటర్న్స్ ఏంటి ఎక్కడో ఎగురుతున్నాయి అని. సో యా, అలా అయింది మా DRP posting. So thank you all so much for watching. See you all in the next video. Every Thursday post చేస్తాను నేను. బాయ్.